అందరికీ హాయ్ అండి. తెల్లవారుజామున 5 అయింది, అదే 5 అయింది అండి టైము. ఇంకా sweety పడుకొని ఉంది. సరే పని చేద్దాం కదని కరువుస్ పట్టుకొచ్చారు అదే ముందు రోజు మధ్యాహ్నము. ఇంకా ఆయన ఫ్రిడ్జ్లో పెడదామని స్టవ్ దగ్గర పెట్టి పైకి వచ్చాను. అంటే క్లీన్ చేసిన తర్వాత గదిలో తుడిచేసి అప్పుడు మళ్ళీ పైకి వచ్చాను. పువ్వులు కోద్దాం, మళ్ళీ పూజ చేసుకోవాలి కదండి. ఇంట్లో పూజకి పువ్వులు లేవు, ముందు తెచ్చినవి అయిపోయి. ఇంకా అందుకే మార్నింగ్ వచ్చి పువ్వులు కోస్తున్నాను. ఇంకా పువ్వులు మాత్రం కొంచెం బాగున్నాయి, కొంచెం ఉండి అదేంటి ఒక్కొక్కసారి వర్షం పడుతుంది కదా, వర్షం పడినప్పుడు బాగా వస్తున్నాయి. మామూలుగా ఒకరోజు వాటర్ వేయలేదనుకోండి, చక్కగా ఉన్న పువ్వులు కూడాను వాడిపోయినట్టు అయిపోతున్నాయి చెట్టుకి ఉన్నా సరే. అంటే వర్షం పడినా వాటర్ పోసినా పువ్వులు బాగుంటాయి. ఇంకా మార్నింగ్ వాకింగ్కి చూసారా వెళ్తున్నారు. ఇంకా ఇక్కడ మందారాలు కూడా ఉంటే అవి కూడా కోస్తున్నాను. కోసేసి ఇక్కడ కలబంద ఉంది చూసారు, ఇది చాలా సంవత్సరాలు అయింది, అందుకే అది పాడైపోయింది. మళ్ళీ కొత్తగా తీసుకొచ్చి వేయాలండి అది తీసేసి. ఇంకా ఇక్కడ మొక్క తమలపాకు మొక్క కూడా బాగానే ఉంది. ఇక్కడ అదే మామూలు వేస్ట్ మొక్కలు వస్తాయి కదా, ఇంకా అవన్నీ తీస్తున్నాను కనకాంబరం మొక్కల్లోనే. అంటే చాలా అట్లా వచ్చేసినాయి, కానీ కాకపోతే మార్నింగ్ కొంచెం టైం ఉంది కదా, అందులో మోటార్ ఆన్ చేశాను లేండి వాటర్ నిండి వరకు అని. ఈ లోపు ఈ పని కూడా అవుతుంది కదా, తీస్తున్నాను. ఇంకా నెక్స్ట్ డే కానీ లేకపోతే ఈవినింగ్ కానీ ఉన్నవి కూడా తీసేద్దాము అన్నట్టుగా పైన ఏదో కొంచెం పని చేస్తున్నాను ఆ వాటర్ ట్యాంక్ నిండి వరకును. ఇంక ఇక్కడ మొక్కలు ఇందులో అయితే బాగానే వచ్చేస్తుంది లేండి, మట్టి కొంచెం లూజు లూజుగా ఉంది, దానివల్ల లాగానే వచ్చేస్తుంది. ఇంకా మిగతావి ఉన్నాయి చూసారా కుండీలో, అవి అయితే రావడం చాలా కష్టం, మొత్తం గట్టిగా బలవంతంగా లాగాల్సి వస్తుంది. ఇంక అందుకే వచ్చేటప్పుడు కత్తిరి ఏం పట్టుకురాలేదు నేను, చాకు కానీ. ఇంకా మామూలుగా ఇలాగ మట్టి గుల్లగా ఉన్న మట్టికి మాత్రం వస్తున్నాయి, తీద్దామని ఇలాగా. ఇది ఒకటి. నెక్స్ట్ చెన్నై మొక్క చూసారా, అందులో కూడా మొక్కలు లాగానే వెంటనే వచ్చేస్తాయి, ఇంకా మిగతావి రావు. కానీ ఇది రాంబల్క మొక్క అండి, అదే సెగ్గడ్లకి దేనికి పనికొస్తుంది అంట కదా మామూలుగా. దీనికి వచ్చి కూడా ఆకులు కర్రీస్లో అదే పప్పులో కూడా వేసుకుంటారంట, హెల్త్కి మంచిదని. నాకు తెలీదు, అమ్మ వాళ్ళు చెబితేను. నేను అప్పుడు ఒకసారి వెళ్ళాను కదా, అక్కడి నుంచి తీసుకొచ్చిన మొక్క ఇప్పుడు బాగానే ఎదిగింది కూడా. ఇంక ఇందులో కూడా వచ్చేసినాయి చూసారా కోటన్స్ మొక్కలని, ఇది అదే మారేడు దళం మొక్కలు కూడా వచ్చేసినాయి. మట్టి ఒకటి తీసుకురావాలండి, రేపు వెళ్తే మనం వెళ్ళాం కానీ ఇంకా తీసుకురావడానికి అవ్వలేదు. స్కూటీ అయితే తేడానికి అవుతుంది, ఇంకా పెద్ద బండి మూల తీసుకురావడానికి అవ్వక తేలేదు. ఈసారి వెళ్ళేటప్పుడు స్కూటీ వేసుకుని వెళ్ళి అప్పుడు తీసుకొద్దాం కదా అనుకున్నాం. వెళ్ళాలండి కంపల్సరీ, వెళ్ళి గుడి టెంపుల్కి వెళ్ళి వచ్చేటప్పుడు మట్టి తీసుకోవాలి. ఒక 2 మొక్కలు మామిడి చెట్టు ఒకటి కొనాలనుకుంటున్నాను. హైబ్రిడ్లో ఉంటుంది చూసారా, మామూలుగా మనం కుండీలో వేసుకోవడానికి కూడా అటువంటిది మొక్క కొంటానండి. ఎందుకంటే ఫెస్టివల్స్ అదే పండగలు వచ్చినప్పుడు కట్ట కోసి గుమ్మాన్ని కట్టడానికి మామిడాకులు ఉండట్లేదు దేవుడి దగ్గర పెడదామన్నా, ఇంకా అందుకోసమని వాటి కోసమన్నా కొనాలని. ఇక్కడ కనకాంబరం మొక్కల్లో చూసారా, మొక్కలు విత్తనాలు పడి చిన్న చిన్ని మొక్కలు వచ్చినవి, అవి కూడా చక్కగా వేరే డబ్బాలు వేస్తాను. ఆ పువ్వులు ఇంకా బాబావారికి మన ఇంట్లో పూలే సరిపోతాయి. ఇంకా మట్టి తెచ్చినప్పుడు అవన్నీ సపరేట్ చేస్తానండి. అందుకే అందులో వేస్ట్గా మొక్కలు ఏమైనా ఉంటే మొత్తం అన్ని తీసేస్తున్నాను, మళ్ళీ అవి పాడైపోతాయి కదా. ఇంకా ఈ మొక్క అంటారా పారిజాతం మొక్క, ఇంకా పారిజాతం కదండి, మందార మొక్కలు కూడా వచ్చేసినాయి చూసారా. ఇంత కాటన్స్ మొక్క, ఇది మరీ దారుణం. చిన్ని కొమ్మ వేస్తే చాలండి బోల్డ్ వచ్చేస్తుంది. ఈ కాటన్స్ది మామూలుగా రఘు గారు అంటాను కదండి, మందార మొక్క ఇచ్చారు, వాళ్ళు ఇచ్చారు. చిన్నది ఇస్తే చాలా వచ్చింది. అక్కడ అపార్ట్మెంట్లో కూడా చాలా వచ్చింది, చాలా మంది పంపించాను కూడాను కావాలంటే. ఇంకా తర్వాత ఇప్పుడు కొద్దిగా ఉంటే చాలండి వచ్చేస్తుంది. అందుకే నేను ఎప్పటికప్పుడు తీసేస్తూ ఉంటాను. ఈ మధ్యన లేట్ అవుతుందిలేండి తీయటానికి, అందుకే ఎక్కువైపోయింది. ఈసారి మళ్ళీ తీసేయాలండి. ఇంకా చాలా మొక్కల్లో వచ్చేసినాయి, అవన్నీ తీద్దాం కదని ఇలా కుల్లగా ఉండే చోట మాత్రం తీసేస్తున్నాను. ఇవి ఓన్లీ ఉత్తిన ఇలా లాగానే వచ్చేస్తుంది అండి, బలంగా నాటుకోకూడాను. పై పైన ఆఖరికి నేల గొచ్చైనా సరే వచ్చేస్తుంది అండి. అంత ఫాస్ట్గా ఎదిగిపోద్ది మొక్క. ఇక్కడ చెన్నై మొక్క అన్నాను కదండి, సైడ్ మొక్క వస్తుంది చూసారా, ఆ కొమ్మకి ఆనుకొని వచ్చింది. ఇంకా ఇందులో అయితే మరీ దారుణమండి. వెంటనే ఇప్పుడు తీస్తానా, ఇంకా 2 డేస్కి చూడండి మళ్ళీ మీకు చూపిస్తాను, మళ్ళీ వచ్చేస్తుంది. అంత ఫాస్ట్గా ఎదిగిపోతున్నాయి ఇందులోంచి. మరి ఏం మొక్కలు తెలియదు కానీ. ఇంకా తులసమ్మ అంటారు, ఇంతకుముందు అన్నిట్లో వచ్చి కానీ ఇప్పుడు తగ్గిందిలేండి. తులసమ్మ పైన పెద్ద ఎక్కువ ఏమీ లేవు కదా, అందుకే రావట్లేదేమో. ఇంకా కలబంద ఇదేండి పుదీనా చూసారు, చిగురు బాగానే వస్తుంది. వాటర్ వేస్తే ఇది కూడా బాగానే ఉంటుంది. ఇంకా మార్నింగ్ కొంచెం వాటర్ వేసాను. ఈవినింగ్ ఏమన్నా ఎక్కడికైనా వెళ్ళామనుకోండి, వేయడానికి అవ్వదు కదా, ఎక్కడికి వెళ్ళమనుకోండి. ఇంకా బయటకి ఇలాగా మార్నింగ్ కడిగి ముగ్గు పెట్టాను చూసారా, చక్కగా ఆరిన తర్వాత చూస్తేనా చక్కగా బాగా కనిపిస్తుంది. ఇంకా పని అంతా చేసిన తర్వాత నేను పైకి వెళ్ళాను. ఇంకా నేను వచ్చేసరికి కూడా sweety లేవలేదు, పడుకోనే ఉంది. ఇంకా బాబావారి దగ్గర కూడా శుభ్రం చేసుకొని ఇంకా పూజ అది చేసుకోవాలి. శుభ్రం అంటే ఇంకా నేను ఫ్రెష్ ఎలాగైపోయాను కాబట్టి ఇంకా బాబావారి దగ్గర ఇంకా అన్నీ కొబ్బరికాయ కొట్టి పూజ చేసుకుంటాను. అలాగే డైలీ తీయట్లేదండి, ఎందుకంటే ఈ మధ్యన ఎందుకు నాకు కొంచెం బాగుంటలేదు, అందుకోసమనే మరి వీడియోలు మరీ ఎక్కువైపోతే లేట్ అయిపోతుంది కదా, అందుకోసం ఎప్పటికప్పుడు తీద్దామన్న ఆలోచనతోనే నేను ఇంకా ముందేం తీయలేదులేండి, చేసుకున్నాను. కానీ ఇంకా ఈ మూడో రోజు అనుకుంటే అండి అప్పుడు తీసిన వీడియో తీసి పెడుతున్నాను. ఇంకా నాకు అయిపోవచ్చింది పూజ అదేండి. ఇంకా మళ్ళీ లక్ష్మీవారానికి అయిపోద్ది కాబట్టి అప్పుడు బాబావారికి అన్నీ చేసి పట్టుకెళ్ళాలి కదా. ఇంకా మామూలుగా ఇప్పుడు అయితే కొబ్బరికాయ కొట్టేసి ఇంకా పూజ అది చేసుకున్నాను. అందులో చాలా టైం పడుతుంది అండి. ఇంకా తులసి దగ్గర కూడా పూజ చేసుకున్నాను. అందులో బాబా దగ్గర అన్నీ చదివి చేసేసరికి ఎక్కువ టైం పడుతుంది. అందులో ఈ మధ్యన చూసారు, మొన్న బండి మీద వెళ్ళేటప్పుడు పడిపోయాను, అప్పటి నుంచి కొంచెం నడుము పెయిన్ వస్తుంది, దానివల్ల ఎక్కువ టైం కూర్చోలేకపోతున్నానండి. ఇంకా అలాగే పూజ అది చేసుకున్నాను. లైట్ తీసేసి పూజ చేసుకుంటే చూసారా, అదేంటి చూపిస్తే అంత బాగుందో. అక్క అందులోనే చీకటిగా ఉన్నప్పుడే కదా దీపాలు వెలుతురికి బాబావారు కూడా అన్ని దేవుళ్ళు బాగా కనిపిస్తారు, చూడడానికి కూడా చాలా బాగుంది అనిపించింది. ఇంకా ఈవినింగ్ అయిపోయింది. ఇంక బట్టలు అవన్నీ మడతలు పెట్టి లోపల పెట్టేసాను. ఇంక బట్టలు ఐరన్ చేయాలండి, చేయడం కోసమని తీస్తున్నాను. ఈ శారీ మీదకి బ్లౌజ్ సారీ అండి, ఈవినింగ్ కాదు, మధ్యాహ్నం 1-2 అవుతుందండి. అప్పుడు తను రాములవారి కళ్యాణం, సీతారాముల వారి కళ్యాణం కదా, నవమి, శ్రీరామనవమి రోజు నేను ఇంకా టెంపుల్కి వెళ్దాం కదా, వెళ్దాము రెడీ అమ్మన్నారు. మేము ఎప్పుడు వెళ్తాం కదా, అక్కడికైనా బయలుదేరుతున్నాను. శారీ తీసుకున్నానండి కట్టుకుందామని, ఇందాక మీకు చూపించాను కదా. ఇంకా శారీ కట్టుకుందాం తీస్తే తిను వద్దన్నారు, ఎందుకంటే మొన్న పడిపోయాను కదా బండి మీద నుంచి, ఇంకా వందుకు వద్దులే దూరం ఒకటి కదా డ్రెస్ వేసుకుంటే ఇంక సరే అని ఈ డ్రెస్ వేసేసుకొని ఎల్లో కలర్ శారీ తీసి మళ్ళీ ఎల్లో కలర్ డ్రెస్ వేసుకున్నాను చూసారా. ఎందుకు ఆ రోజు ఎల్లో కలరే వచ్చింది 2 సార్లు. ఇంకా నేను కూడా రెడీ అవుతున్నాను. నేను జడది వేసుకుని హెయిర్ మొత్తం ఊడిపోయింది చూసారా. చాలా జడ వేసుకోవాలన్నా కష్టం అనిపిస్తుంది, రావట్లేదు, చేదో చుట్టుకుపోతుంది అండి, పాము చుట్టుకుపోయినట్టు చుట్టుకుపోతుంది జుట్టు. కాకపోతే కొంచెం సన్నం అయిపోయిన మూల కొంచెం కష్టం అనిపిస్తుంది అండి జడ వేసుకోవాలన్నా, రావట్లేదండి. ఇంకా అలాగే జడ వేసేసుకుని, ఇంతకుముందు అయితే హెయిర్కి క్లిప్ పెట్టేసి వదిలేసేదాన్ని. ఇప్పుడు గాలికి ఇంకా తల పాడైపోతుందండి చుట్టూ, అందుకోసమని ఇంకా వదలట్లా జడ వేసుకుంటున్నాం. sweety చూసారా చూస్తుంది. ఇంక మేము బయలుదేరేసరికి 2 దాటిపోయింది. అదేండి మేము టెంపుల్కి వెళ్ళాలన్నాను కదా, ఇంకా దారిలోని అది గుర్తుందండి, మొన్న నా బర్త్డేకి టెంపుల్కి వెళ్ళాను కదా, అక్కడ వాళ్ళే ఇంకా ఇక్కడ భోజనాలు పెడుతున్నారు. సరే అక్కడ ఎలా గుడికి వెళ్ళాం కదా, ఇక్కడ భోజనాలు చెయ్యాల అన్నట్టుగానే ఇక్కడికే వచ్చి చేసాము. ఇంకా ఎక్కువ పెట్టించుకోలేదండి, అక్కడ కూడా లాస్ట్ అయిపోయినాయి. ఓన్లీ సాంబారు, ఇంకా పులిహోర, రైస్, పెరుగు అంతవరకే ఉన్నవి. ఇంకా బంగాళదుంప కూర ఏదో వేసినట్టున్నారు. అంటే నాకు పడట్లేదు కదా, నేను తినలేదు. కొంచెం తినేసి నేను ఇంకా తర్వాత మీకు కూడా చూపిద్దామని ఇలా వీడియో తీస్తున్నాను. కానీ అప్పటికి జనం ఉన్నారు చూసారా, ఇంకా లాస్ట్ అయిపోయినా మేము భోజనం చేసి మళ్ళీ రిటర్న్ బయలుదేరాం. అంటే టెంపుల్కి అండి, ఇంటికి కాదు. అప్పటికి చాలా లేట్ అయిపోయింది. ఎండకు చూసారా చాలా ఎక్కువ ఉంది. ఇంకా పొలాలు కనిపిస్తే కంపల్సరీ వీడియో తీస్తాను కదా, చూడడానికి చాలా ఇష్టమండి నాకైతే మాత్రం. ఇంకా అందుకే ఎప్పుడు పొలాలు కనిపించినా చూపిస్తూ ఉంటాను. ఇంక ఇక్కడ మళ్ళీ దగ్గరలో వచ్చేసాములేండి. ఇంకా దగ్గరికి వచ్చేసిన తర్వాత దగ్గరలోనే ఇక్కడ రాములవారి టెంపుల్ ఉంది, అక్కడ కూడా భోజనాలు పెడుతున్నారు. ఇప్పుడు ఎక్కడ చూసినా సరే నవమి రోజు కంపల్సరీ భోజనాలు పెడతారు కదండి, గురు పౌర్ణమి రోజు బాబావారి టెంపుల్లోనే అలాగా. ఇంక ఇక్కడ కూడా ఎప్పుడు చాలా ఎక్కువ ఉంటారు. కాకపోతే ఇంకా లేట్ అయింది కాబట్టి ఇంకా భోజనాలు చేసి వెళ్ళిపోయిన వాళ్ళు వెళ్ళిపోతూ ఉంటారు కదా. చైర్స్ కూడా ఖాళీ అయిపోయినాయి చూసారా. కానీ ఇక్కడ బాగా చేస్తారండి, ఏదో ఒక రోజు ఇక్కడ కూడా చెయ్యాలి అనుకుంటున్నాం కానీ కుదరట్లేదు. మళ్ళీ ఇంకా అక్కడి నుంచి బస్సులు కనిపించట్లేదు అనుకున్నాను, కానీ బస్సులు కనిపించినవి హైవే కదండి. ఇంకా అదే లోపల నుంచి అయితే ఊళ్ళోంచి బస్సులే వెళ్తూ ఉంటాయి. ఇది హైవే మూల ఇంకా బస్సులు ఏం పెద్ద కనిపించలేదు. ఇది ఇస్కాన్ టెంపుల్ ఏదో టెంపులే అండి, చాలా పెద్దదిగా ఉంటుంది, బాగుంటుంది. విజయవాడ వాళ్ళది అనుకుంటే అండి, ఇదంతా దుర్గాదేవిది అలా ఉంటుంది. స్థలం అంతా వాళ్ళదేనంటే అండి. ఇక్కడ నుంచి చూసి చూడండి. ఇంకా ఇదేదో ఆశ్రమం కూడా, అందులోనే ఆశ్రమము. ఇదంతా చాలా లాంగ్ ఉంటుందండి వాళ్ళ స్థలం. నేను వెళ్ళేటప్పుడు కంపల్సరీ చూస్తూ ఉంటాను. ఈసారి లోపలికి వెళ్ళడానికి కూడా చూడాలండి. ఇంకా దారిలో ఇక్కడ చూసారు దుర్గాదేవి టెంపుల్ చాలా బాగుంది.
ఇంకా మేము చేబ్రోలు వస్తాం. ఎక్కడికి అనుకుంటున్నారా? చేబ్రోలు, ఇక్కడ గొల్లప్రోలు దగ్గర చేబ్రోలు ఉంది కదండి, రాములవారి టెంపుల్. పాత టెంపుల్ మాట అండి, చాలా పురాతనమైన టెంపుల్. అయితే ఇంకా ఈ మధ్యన ఆ మధ్యని బాగా ఇంకా డెవలప్ చేశారు. ఫస్ట్లో మేము వెళ్ళినప్పుడు అయితే చిన్నగా ఉండేది, తర్వాత మాత్రం ఇంకా ఇలా పెద్దది, చాలా పెద్దది కట్టారు. మీకు కూడా చూపిద్దాం కదని. చాలా బాగుంటుందండి టెంపుల్, పాత టెంపుల్ అయినా. అందులో ఇక్కడ విచిత్రం ఏంటంటే నవమి రోజు ఓన్లీ కళ్యాణం చేస్తారు కానీ అంత సందడిగా చేయరు. అదే సెకండ్ రోజు నుంచి ఉంటుందండి తీర్థం అని చాలా బాగా చేస్తారండి. సెకండ్ రోజు నుంచి మమ్మల్ని రమ్మంటారు కానీ ఇంకా మనకి అంత దూరం కుదరదు కదా, అందుకే నవమి రోజు కంపల్సరీ ఇక్కడికి వస్తాం. మీ కింద మొక్కలు చూపించాను చూసారా, అక్కడ మొక్కలు అవి బాగున్నాయి, అందుకోసమే మీకు చూపించాను. ఇంకా మేము లోపలికి వెళ్ళడానికి లేట్ అయిపోయింది కదండి, డోర్స్ అవి పంతులు గారు అప్పుడే వెళ్ళిపోయారంట. ఇంక సరే అని కొబ్బరికాయ కొట్టేసి ఆడ పెట్టేసి ఇంకా దండం పెట్టుకొని కాసేపు ఆడ కూర్చుందాం కదని. ఇంకా ఇప్పుడు అందరూ అక్కడ పనులు ఉంటాయి కదండి సెకండ్ రోజుకి, ఇంకా అవన్నీ సర్దుతున్నారు. సీతారాముల వారే అండి, చాలా బాగుంటుంది ఇక్కడ టెంపుల్ కూడా, లోపల కూడా బాగుంటుంది. కాకపోతే మనకి డోర్ వేసిన వల్ల తీయటానికి అవ్వలేదు, అందుకే డోర్లోంచి తీస్తున్నాను. మీకు కూడా చూపిద్దాం కదా ఎంత దూరం వచ్చామన్న ఆలోచనతోనే నేను ఇలా కొంచెం చూపిస్తున్నాను. సీతారాముల వారే అండి. కానీ సెకండ్ రోజు మాత్రం చాలా అలాగా 5 డేస్ చాలా బాగా చేస్తారండి. ఫస్ట్ రోజే పెద్ద సందడి ఏమి అనిపించదు, కానీ ఇక్కడ అన్ని గుళ్ళల్లో అయితే ఫస్ట్ రోజు బాగుంటుంది, ఇక్కడైతే సెకండ్ రోజు నుంచి సూపర్ ఉంటుంది ఏంటండి. ఈసారి ఎప్పుడన్నా రెండో రోజు వెళ్ళడానికి ట్రై చేస్తాను. ఇంక ఇప్పుడు అన్నీ అదేంటి సెట్ చేస్తున్నారు లైటింగ్స్ వాళ్ళు కానీ, ఇంకా అన్ని అరేంజ్మెంట్స్ సెట్ చేస్తున్నారు. అంగడి చూసారా, ఇక్కడ చెట్టుకి కూడా అరేంజ్ చేశారు లైటింగ్స్. ఇది చాలా పెద్ద చెట్టు అండి. మేము వచ్చిన కాడి నుంచి చాలా సంవత్సరాలు చూస్తున్నామా, అప్పటి నుంచి బాగుంది, పెద్ద చెట్టు అలాగే ఉంది. ఇంకా ఇక్కడ లైటింగ్స్ అవన్నీ సెట్ చేస్తున్నారు. ఇంకా అవతల పక్క కూడా చాలా స్థలం ఉంటుందండి, అటు కూడా చేస్తున్నారు. కాకపోతే ఇంకా ఎండగా ఉందని నేను ఎండలో వచ్చాము కదా, ఇంకా మళ్ళీ అటు వెనక్కి వెళ్ళలేక ఈ ఫ్రంట్ ఉన్నది మాత్రం, ఫ్రంట్ కూడా సైడ్ అండి. ఇందా నేను చూపించాను సరే, అది ఫ్రంట్, ఇది సైడ్ అండి. ఇక్కడ డోర్ కూడా భలే ఉంటుంది, సైడ్ డోర్ కూడా. ఆ రోజు చూసారా జనవరికి ఉత్తరం ద్వారం మీద తీస్తారు కదండి, అప్పుడు మాత్రమే తీస్తారు అక్కడ. ఇంకా మేము మళ్ళీ దర్శనం చేసుకున్న తర్వాత మళ్ళీ ఇంటికి రిటర్న్ అవుతున్నాము. ఇదంతా అక్కడ దగ్గరలోనే, కానీ పల్లెటూరులో ఉంటుంది చేబ్రోలు. ఇంకా పల్లెటూరే లేండి, చాలా పల్లెటూరు. ఇంకా చూడ్డానికి బాగుంటుందండి ఇక్కడ లోపలంతా కూడాను. అలా మర్చిపోయిన లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్ ఎప్పుడు ఇలాగే ఉండాలని కోరుకుంటూ, కొత్తగా చూసే వాళ్ళైతే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ గుడి ఉంది చూసారండి, మనకి ఎక్కడికి వెళ్ళిన గుళ్ళు మాత్రం మన సైడ్ చాలా ఉంటాయి. ఇంకా పంట పొలాల విషయానికి వస్తే వర్షం పడ్డది అన్నాను కదండి ముందు రోజు. ఇంకా అప్పుడు పాపం చూసారా పడిపోయిందండి, చాలా బాధపడి ఉంటారు. మాకే బాధ అనిపించింది ఆ పడిపోవడం అదంతా చూసి వర్షానికి. ఇప్పుడు ఎటు కాకుండా వర్షాలు వస్తే పాపం మామిడి చెట్లకి కానీ ఇలా పంట పొలాలకి కానీ చాలా బాధ రైతులకి.
మళ్ళీ ఎన్ని ఇబ్బందులు పడి అన్ని కొని అన్నీ చేస్తారు, కానీ అదంతా వర్షం, ఒక్క వర్షంతో మొత్తం పాడైపోతుందండి చేతికి వచ్చింది కూడాను. చూసారా, చూసేసరికి చాలా బాధ అనిపించింది నాకైతే. ఇంకా అక్కడి నుంచి ఇలాగ ఎడ్లు వస్తుంది, సరే అది కూడా చూపిద్దాం కదా. రైతులు పాపం మంచి ఎండలో చూసారా, వాళ్ళతో పాటు అవి కూడాను. మళ్ళీ అక్కడి నుంచి రిటర్న్ అయ్యేసరికి పిఠాపురం అండి టెంపుల్ ఉంది కదా, శివాలయం, మన శివాలయం టెంపుల్ పిఠాపురం. ఇంకా అక్కడికి వచ్చాము సరే అది కూడా చూపిద్దాం కదా. ఇంకా అక్కడి నుంచి ఇంక మళ్ళీ రిటర్న్ అయ్యి ఇంకా దగ్గరలో ఇంటి దగ్గరలో తను టీ తాగేసి వెళ్దామని అంటే సరే దుర్గాదేవి టెంపుల్ ఉంది ఇక్కడ చిన్నది, చెట్టు దగ్గర నిలబడి అమ్మవారు వెలిసినట్టున్నారు, సరే మీకు కూడా చూపిద్దాం కదా అని ఇక్కడ ఆగి తను టీ తీసుకుంటున్నారు. ఇంకా మనం ఆగుతామా, ఏదన్నా చూస్తే వీడియో తీస్తాం కదండి, మీకు కూడా చూపించాలని ఇంకా అమ్మవారిని కూడా ఇలాగ లోపల నుంచి తీస్తున్నాను. కానీ చాలా బాగున్నారు, చెట్టు దగ్గర వెలిసిన అమ్మవారిలా అనుకుంటున్నాను నేనైతే మాత్రం దుర్గాదేవి. ఇంక ఇక్కడ చూస్తే ఎందుకంటే అమ్మవారు ఇలా ఉన్నారు, చూసి కూడా చూడాలనిపించి ఇలా ఉన్నారు కదండి అమ్మవారు కూడాను. పెద్ద బొట్టు, గాజులు, పువ్వులు అన్నీ చూస్తే చాలా హ్యాపీ అనిపించింది. ఇదిగోండి చెట్టు, చెట్టు దగ్గర నిలబడి వెలిసినట్టున్నారా అని అనుకున్నాను చూసి చూడగానే. ఇంకా ఇంత ముందు కూడా చూశాను, తీద్దాం అనుకున్నాను, కానీ ఈసారి మాత్రం కంపల్సరీ తీసాను. ఇంకా తను టీ తీసుకున్నారు అన్నాను కదండి, ఇంకా టీ తాగుదామని ఇక్కడ పెట్టుకున్నాను. మనకి అందులో బయటకు వస్తేనే కంపల్సరీ టీ తాగాలనిపిస్తుంది కదా, ఇంకా టీ తాగేసి ఇంటికి వచ్చేసాము. వచ్చేసరికి sweety చూసారు ఎలా చూస్తుందో, దానికి తీసుకొస్తాం ఏదన్నా తినడానికి అన్నాము. అది దాని బాధ అండి, ఏమైనా తీసుకొచ్చేమని తీసుకురాలి, కాకపోతే ఇంట్లో కేక్ ఉంటే అది పెడతా అన్నాను. ఇక్కడ అక్కడ పొలాల దగ్గర ఆగాం కదండి, ఇంకా అక్కడ పిచ్చుకలకి వాటికి పావురాలు కూడా వస్తాయిలేండి ఇక్కడ, పావురాలు అవి చిలకలు, అందుకోసం అవి తింటాయి కదని ఇక్కడ తీసుకొచ్చి కట్టాము. చూడాలి, స్వీట్ అయితే రానివ్వదు, ఎందుకంటే ఏదన్నా వస్తే చాలండి అస్సలు ఒప్పుకోదు. మొన్న ఎక్కడి వరకు ఎందుకంటే కోయిల రోజు చెట్టును చూసారు మా ఎదురుగా ఉంటే గోడ దగ్గర, ఆ చెట్టు దగ్గర వాలి అరుస్తూ ఉంటుంది, భలే బాగుంటుంది దాని అరుపు. అది వచ్చి అరుస్తే చాలు, ఇంక ఇది అరవడంలో పాపం మా 2 రోజుల నుంచి అరవడం మానేసిందండి ఇటు సైడు, ఇంకా అవతల కొంచెం దూరంగా వెళ్ళి అరుస్తుంది. ఇంకా నేను మళ్ళీ ఈవినింగ్ sweetyకి కేక్ పెట్టేసిన తర్వాత నేను మళ్ళీ ఫ్రెష్ అయిపోయి ఇంకా బాబావారికి ఈవినింగ్ దండం పెట్టుకోవాలి కదా నైట్, ఇంకా అందుకు నేను పూజ చేసుకున్నాను. ఇంకా కొబ్బరి ముక్కలు అవి ఉంటే కట్ చేసాను. ఆ పళ్ళెంలో అవి ఎండబెట్టడానికి బాక్సులు అవి కొబ్బరి ఉండలు చేద్దాం అనుకుంటున్నాను. అంటే ఊరు వెళ్తాను కదా పట్టుకు వెళ్దామని కొబ్బరి ముక్కలు అవి కట్ చేసి పక్కన పెట్టాను, ఫ్రిడ్జ్లో పెట్టేస్తే ఉంటాయి. ఇంకా కర్బూజు జ్యూస్ తాగడం కోసమని చేస్తున్నానండి, చేసి ఫ్రిడ్జ్లో పెట్టేసాను అనుకోండి. ఈవినింగ్ నైట్ డిన్నర్ అదే టిఫిన్ తిన్న తర్వాత అప్పుడు జ్యూస్ తాగడానికి ఉంటుంది కదా, అందులో ఇంకా మాకు ఈ 10 రోజులు ఇంకా మాకు నైట్ డైలీ టీ మామూలు అప్పుడే టిఫిన్ అయింది, ఇంక ఇప్పుడైతే అసలు చెప్పక్కర్లేదు కదా. ఇంక పని అంతా అయింది కదా అని నేను బట్టలు అవి ఐరన్ చేయటం కోసమని ఇంకా చేస్తున్నాను. చాలా బట్టలు ఉన్నాయండి, చెప్పాను కదండి ఒక బీరువా బట్టలు ఉన్నాయి. అవన్నీ రెండు బీరువాల్లో ఉన్నాయి. కాకపోతే అందాక ఒకటి చేద్దాము, ఊరి నుంచి వచ్చిన తర్వాత రెండో బీరువా చేద్దాం కదా అన్న ఆలోచనతోనే నేను ఫస్ట్ ఆ బీరువాలే చేస్తున్నాను. ఇంకా అందులో మా చిన్న బీరువాని చూసారు, దాని డోర్ ఊడిపోయిందండి. అదొకటి సెట్ చేయించాలి, పెయింటింగ్స్ అవి వేయించుదాం అనుకుంటున్నాను రెండు బీరువాలకి. చూడాలి అది ఎన్ని రోజులు పడుతుందో తెలియదు. కానీ ఇంక బట్టల విషయానికి వస్తే చాలా ఉన్నాయండి. కొంచెం మసరాజ్ చేస్తే చాలు, మళ్ళీ ఎప్పటికైనా మనమే చేసుకోవాల్సి వస్తుంది. అందుకే ఎప్పుడు బట్టలు అప్పుడు చేసేసుకుంటేనే గొడవ ఉండదని అనిపిస్తుంది. ఇంక బట్టలు కొన్ని అలా చేస్తూ ఉన్నానండి, ఎక్కువ ఎక్కువ చేయట్లేదు కానీ రోజుకి కొన్ని కొన్ని చేస్తున్నాను. ఇంతకుముందు చేసేసాను, కాకపోతే ఇంకా అవి వీడియో ఏమీ తీయలేదులేండి, ఎక్కువ ఇంకా చేసిందే ఏం చూపిస్తానని. ఇంక ఈ శారీ విషయం గుర్తుందండి, లక్ష్మి గారు గృహప్రవేశానికి వెళ్తే పెట్టారు. ఆ శారీకి ఫాల్స్ వేసాను. ఇంకా అది కూడా ఐరన్ చేసేద్దాం, బాగానే ఉంది. కాకపోతే కొంచెం కింద వేసే అదే అండి ఫాల్స్ వేసినప్పుడు కొంచెం నలిగిందేమో అన్న ఉద్దేశంతో మళ్ళీ ఐరన్ చేసేస్తున్నాను. ఎలా బీరువాలో పెట్టేస్తాను కదా, ఇంకా అందుకోసమని పుట్టినరోజుకి నా బర్త్డే కట్టుకుందాం అనుకున్నాను కానీ ఇంక కట్టుకోలేదులేండి. తర్వాత ఊరు వెళ్తాను కదా, అక్కడ కట్టుకుందాం, టెంపుల్కి వెళ్తే కట్టుకుందాం కదా అని ఇంకా ఐరన్ చేసేసి ఇంకా పక్కన పెట్టేస్తాను బీరువాలోనే అండి. వాయిస్ చెప్పడానికి అవ్వలేదండి, కొంచెం పని అది ఎక్కువ ఉంది, అందుకోసమని నాకు కొంచెం బాగాలేదన్నాను కదండి, చెప్పడానికి అవ్వక ఇప్పటికిప్పుడు చెప్తే చూసారా, మార్నింగ్ టైంలో చెప్పాను అనుకోండి, ఇలాగ పచ్చి రొయ్యలని, కూరగాయలు, వెజిటేబుల్స్ ఇటువంటివన్నీ వస్తూ ఉంటాయి. అందుకే ఎక్కువగా నేను నైట్ టైం చెప్పడానికే చూస్తాను, ఏ సౌండ్ డిఫరెన్స్ ఉండదు కదా అని. కాకపోతే ఈరోజు అలాగే లేట్ అయింది కదా, ఇప్పటికే వీడియో పెట్టేశారు కానీ చెప్తుంటే ఇంక పచ్చి రొయ్యలు అవి వస్తున్నాయి అన్నమాట అండి. ఇంకా శారీ కూడా ఐరన్ చేస్తున్నాను కదా, అంచు పెద్దది, ఇప్పుడు మళ్ళీ తగ్గించేసారులేండి. ఆ మధ్యన అయితే తెగ పెద్ద అంచులు ఉన్నాయి కొనుక్కునేవారు. ఇంకా శారీస్ అవన్నీ ఐరన్ చేసేసాను కదండి, ఇంకా అయిపోయి ఇంకా బీరువాలో పెట్టేస్తే ఇంకా తను నైట్ చాలా టైం అయిందిలేండి, 10 అయింది. ఇంకా తను వస్తే జ్యూస్ కూడా ఫ్రిడ్జ్లో పెట్టేసాను కదా, తీసాను తాగడం కోసం. ఇలా ఇడ్లీ కూడా తిందాం కదా అని ఇంకా పెరుగు వేసి ఇడ్లీ పెడుతున్నానండి స్వీటీకి. మేమైతే టిఫిన్ చేస్తాం, దాని స్వీటీకి.